అందరికీ నమస్కారం. రాత్రి పొన్నూరు పట్టణంలో 12 గంటల 15 నిమిషాలకి జరిగినటువంటి వివాదము ఏదైతే ఉందో, అది రెండు గ్రూపుల మధ్య గ్యాంగ్ వార్గా కొన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో రావడం జరిగింది. అది గ్యాంగ్ వార్ కాదు. ఈ బోత్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఒకరికొకరికి పరిచయం లేదు. ఒక పార్టీకి సంబంధించినటువంటి రావూరి వెంకటేష్ మరియు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ మినీ లారీలో గుంటూరు యార్డ్ నుంచి లోడ్ వేసుకొని బాపట్ల వెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళే క్రమంలో ఐలాండ్ సెంటర్ దగ్గరికి వచ్చేసరికి ఈ స్కూటీ మీద వెళ్తున్నటువంటి ఉదయ్ భాస్కర్, అజయ్ అనే వ్యక్తి వెళ్తున్న స్కూటీని వీళ్ళు హిట్ ఇవ్వటం, దాని మీద వాళ్ళు బండి ఆపేసి అద్దాలు పగలగొట్టి వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. దానికి ప్రతిగా వాళ్ళు ఆటోలో మినీ లారీలో వెళ్తున్నటువంటి వెంకటేష్ను, ప్రతాప్ రెడ్డి అనే వాళ్ళు ఉదయ్ భాస్కర్, అజయ్ అనే వ్యక్తుల్ని రాడ్ తీసుకొని దాడి చేశారు. దాంతో వాళ్ళకి ఇంజురీస్ అయినాయి. ఈ యొక్క సంఘటనలో బోత్ పార్టీస్ దగ్గర ఫిర్యాదులు తీసుకొని కేసులు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు కొనసాగుతుంది. ఈ రెండు గ్రూపుల మధ్య ఎటువంటి గ్యాంగ్ వార్ లేదు. ఈ గ్రూపులు ఒకరికొకరు పరిచయం లేదు. కావున మీడియా మిత్రులకు తెలియపరుస్తున్నాం.